హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. నా ఛానల్ లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, కామెంట్ అది కామెంట్ చేసే వాళ్ళకి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకైతే రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అమావాస్యకు ముందు కాబట్టి ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ ఎనర్జీస్ అనేటివి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేంజ్ అవుతాయండి. కొందరు ఎలా బిహేవ్ చేస్తారని అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు. వాళ్ళ పైన ఏదైనా ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఏదైనా చేపించిల్లనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ అనేటివి చేంజ్ అవ్వడం వల్ల నెగిటివ్గా ఉన్న వాళ్ళు పాజిటివ్గా, పాజిటివ్గా ఉన్న వాళ్ళు నెగిటివ్గా చేంజ్ కావడం అయితే జరుగుతుందండి. ఈరోజు వారి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ అమావాస్య ముందైతే, మరి వారు మీ గురించి ఏమనుకుంటున్నారు వారి మనసులో చూద్దామండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మాట్లాడుకుందామండి. పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? పర్సన్ అయితే కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ten of cups, chariot, magician card, king of swords. వారు అంటే వారు ఎలా ఫాస్ట్లో అయితే మీకు వారికి separation situation, no contact situation అయితే ఉండేదండి. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మీ నుండి చాలా గొడవలు అయితే మీ ఇద్దరి మధ్యలో జరిగేసి వెళ్ళిపోయారండి. అంటే తను కావాలని ఈ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసుకొని వెళ్ళిపోయారు. అంటే ఒక ఎంపరర్ లాంటి థింకింగ్ చేసే పర్సన్ అండి మీ పర్సన్ అయితే, ఒక ఎంపరర్ లాంటి వారు. అంటే ప్రతిదీ నా కంట్రోల్లో సిచ్యువేషన్ అనేది ఉండాలి, నేను చెప్పిందే వేదం అనే లాంటి పర్సన్ అన్నమాట. అందువల్ల ఒక మొండి తత్వం అన్నమాట, మూర్ఖత్వంతో ఉన్న లక్షణాలు. ఎలా మూర్ఖుడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో అలాంటి లక్షణాలు మీ పర్సన్లో అయితే ఉంటాయి. తను మిమ్మల్ని ఫాస్ట్లో అయితే చాలా గొడవలకైతే పెట్టేశారు. పెట్టేసి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టి, అంటే అదర్ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసేసి చాలా గొడవలు అయితే పెట్టేశారండి. ఒక ఎలా థింకింగ్ చేస్తారంటే ఒక మెజిషియన్ అన్నమాట. నేను ఏ సిచ్యువేషన్ అయినా కూడా నాకు అనుకూలంగా మార్చుకుంటా, నేను ఏదైనా చేయగలుగుతా అనేలాంటి పర్సన్. అంటే ఫస్ట్లో తనైతే నెగిటివ్గా ఉన్నారండి. తనకి ఇప్పుడైతే మీ పైన ఆ ఫీలింగ్స్ అయితే అది చేంజెస్ అయితే కావడం అనేది జరిగింది. పాజిటివ్ కార్డ్స్ అంటే నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పాజిటివ్గా మారుతున్నారు. ఎందుకు అని అంటే తనకు ఏ బయట ఎవరినైనా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ చూడడం వల్ల, ఎవరైనా ఫ్రెండ్స్ తోటి కంపారిజన్ చేసుకోవడం వల్లనైనా కూడా తనను తను ఇప్పుడు ఎవరి దగ్గర థర్డ్ పర్సన్స్ దగ్గర ఉంటున్నాడు కాబట్టి ఆ వారు పెట్టే టార్చర్కి, అంటే తనకు తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అక్కడ లేదు. లేకపోవడం వల్ల మీ పర్సన్ అయితే నా ఫాస్ట్ లైఫే బాగుండేది కదా, నేను నా పర్సన్కి అది చీటింగ్ అనేది చేసేసి నా లైఫ్ని చూజ్ చేసుకొని రావడం అయితే జరిగింది కదా అని అయితే అనుకుంటున్నారు. తను మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారండి. స్ట్రెంగ్త్ కార్డు కూడా వచ్చింది. Strength card, justice card, wheel of fortune వచ్చిందంటే ఈ నెగిటివ్ మోడ్లో ఉన్న పర్సన్ అయితే పాజిటివ్గా చేంజ్ కావడం అనేది అయితే జరుగుతుంది. ఎందుకు వెళ్ళిపోయాను, నాకు అవసరమా ఈ లైఫ్, నాది ఆ లైఫే బాగుండేది, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఇక్కడ లేదు. అంటే తను ఎవరు ఏది చెప్తే అది నమ్మే పర్సన్ అన్నమాట. ప్రాక్టికల్గా ఇది ఎవరైనా ఇప్పుడు మీ గురించి నెగిటివ్గా చెప్పిళ్ళు అనుకోండి, మీ పర్సన్కి తన మనసులో నెగిటివ్ థాట్సే ఉంటాయి. ఎవరైనా మీ గురించి పాజిటివ్గా చెప్తే పాజిటివ్గా ఉంటాయి. అంటే తనకి ఏ నిమిషానికి ఎట్లా బిహేవ్ చేస్తాడని మీ పర్సన్కి అయితే తెలియదు. అంటే ఎట్లా సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలా, తను ఎలా ఇలా ఉండాలి, మేము ఈ ఈ పీరియడ్ వచ్చిందనుకోండి, ఇప్పుడు ఒక బేబీ ఉందంటే తను పుట్టినప్పుడు ఒకలాగా, అది త్రీ మంత్స్కి ఒకలాగా, సిక్స్ మంత్స్కి ఒకలాగా, వన్ ఇయర్కి ఒకలాగా తన గ్రోత్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండి అట్లా ఉంటుంది అన్నమాట. అంటే మీ పర్సన్ ఎలా అంటే ఒక గుడ్డెద్దు చేళ్ళ పోతే ఎలా ఉంటుందో తన ప్రవర్తన అలా. ఇప్పుడు నేను నా పర్సను మా ఫ్యామిలీ ఇమాజిన్ అనేది ఇలా చేసుకొని దాని ప్రకారంగా అది వాళ్ళు ఒక ప్లానింగ్ అనేది చేసుకొని ఉంటారు. లైఫ్లో వచ్చే సిచ్యువేషన్స్ ఒడిదుడుకులని ఎదుర్కొని తట్టుకొని నిలబడి మీ సర్టెన్ పీరియడ్ వచ్చే వరకు ఇలా ఉండాలి అనేలాంటి ఒక గోల్ పెట్టుకుంటారన్నమాట. కానీ మీ పర్సన్ అలా కాదు. ఏది వస్తే దాన్ని రిసీవింగ్ చేసుకోవడం, అనవసరమైన వాటికి ఏదో అడాప్ట్, కానీ ఎదుటి వాళ్ళకి చెప్పడం మాత్రం మంచి లెక్చర్స్ ఇస్తాడండి. ఎలా అంటే నేను ఇలా చేయాలి అలా చేయాలి అని, మాది మా పర్సన్ అయితే ఇట్లా ఏది చెప్పినా వినరు అది ఇది అని మీ పైన నెట్టేస్తారు. తను ఏదో గొప్ప వ్యక్తిలాగా నిరూపించుకోవడానికి, కానీ తన దగ్గర ఆ టాలెంట్ లేదండి. అంటే ఎవరు ఏది చెప్తే అదే అని అప్పటి మట్టుకు తనని మంచి వాళ్ళు అనుకునే లెక్క నటించడాలు, తనని పైన వాళ్ళకి నెగిటివ్ ఫీలింగ్స్ అనేటివి రాకుండా వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తిస్తాడన్నమాట. ఎవరైనా తన గురించి నెగిటివ్గా అనుకున్నారనుకోండి, ఇక మీ పర్సన్ వాళ్ళ దగ్గర ఎలా అంటే తన ఆత్మాభిమానం మొత్తం పక్కకు పెట్టి వాళ్ళకి ఎలా వర్క్ చేస్తాడంటే ఒక పని మనిషిలాగా ప్రవర్తిస్తాడండి. అలా ప్రవర్తించి అంటే మంచోడిని అనిపించుకోవడానికి మీ పర్సన్ అలా దిగజారి ప్రవర్తిస్తాడు. అదే ప్రవర్తనతోటి మరి మీ దగ్గర ఉంటే అసలు గొడవ అనేది జరగదు కదా అండి. అలాంటిది చీటింగ్ ఎనర్జీస్ ఉంటాయి మీ పర్సన్లో. అంటే అది తన అనుకున్న దాన్ని రీచ్ కావాలి అనే లెక్కన, అంటే ఏ గోలు ఉండదు, ఏదో సాధించినట్టుగా ఏదో చేసినట్టుగా షో అప్ చేయడం, అసలు అక్కడ ఏమీ ఉండదు, అంత డొల్లా మొత్తం. అట్లాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అండి. అందువల్ల మీ పర్సన్కి అసలు స్థిర చిత్తం అనేది ఉండదు. ఏ మినిట్ ఎట్లా ఉంటాడో తెలియదు. మనం అదేదో సినిమాలో చూస్తాం కదా, గజనీ సినిమాలో, అలాంటి మనస్తత్వం అన్నమాట. అసలు ఎప్పుడు ఎట్లా ఉంటాడో తనకే తెలియదు. తను మీ పై ఎవరైనా మీ పైన నెగిటివ్గా చెప్తే అదే నెగిటివ్ సిచ్యువేషన్ ఇలానే జరుగుతుందేమో అని, ఎవరైనా మీ గురించి పాజిటివ్గా చెప్తే పాజిటివ్గానే అవుతుందని. అసలు మీతోటి ఉంటారు కానీ మిమ్మ మీరు ఏందనేది అబ్జర్వ్ చేయడు. ఎవరో చెప్పిన దాన్ని మైండ్లో పెట్టేసుకొని మీ గురించి మీ పర్సన్ థింకింగ్ చేసుకుంటారు. అసలు మేము మీ పైన మీరు నవ్వినా కానీ మీరు ఎలా ఉన్నా మీ పర్సన్కు నచ్చదండి. మీరు మామూలుగా మాట్లాడినా కానీ, మీరు ఒకవేళ మూడ్ ఆఫ్ అయి మీరే సైలెంట్గా ఊరుకున్నారనుకోండి, అసలు నువ్వు ఇలా ఎందుకున్నావు, ఇలా ఉండాలి కదా అని అంటారు. అసలు మీ ప్రవర్తన ఎలా ఉన్నా కానీ మీ పర్సన్కి అయితే మిమ్మల్ని మీరు నవ్వుతున్నారనుకోండి, మీ పర్సన్కి ఈర్ష్య కలుగుద్ది. మీరు ఒకవేళ మూడ్ ఆఫ్ అయి ఉన్నారనుకోండి, ఈమె నా గురించి ఏదో థింకింగ్ చేసి ఎవరికి ఏమైనా చెప్పుతుందో చెప్తారో అనేసుకొని మళ్ళీ అట్లా కూడా నెగిటివ్ సిచ్యువేషన్లో మీ గురించి థింకింగ్ అనేది ఎప్పుడు చేసుకుంటూ ఉండి మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపిస్తారండి మీ పర్సన్.
ఎందుకంటే తను ఒక మెజిషియన్ కదండి, మ్యానిపులేటరు. తను ఒక మ్యానిపులేటర్ అయ్యుండి మీరు అసలు మీరు ఎలా ఉంటారంటే మీ గురించి, మీ పర్సన్ గురించి, మీ ఫ్యామిలీ గురించి తప్ప మీరు ఎవ్వరి గురించి ఆలోచించరు. మీరు వ్యూవర్సు, మీది అలాంటి నేచర్. కానీ మీ పర్సను సంబంధం లేని వాళ్ళందరినీ మీ మ్యాటర్లకి ఇన్వాల్వ్ చేసేసి వారి గురించి మీరు ఆలోచించేలాగా చేసి మీ వాళ్ళ ఫోకస్ అనేది మీ పైన పడేలాగా చేస్తాడు మీ పర్సను. అసలు మీరు వాళ్ళని పట్టించుకోరు, కానీ ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని గమనించేలాగా చేసేసి వాళ్ళ అది వాళ్ళ కామెంట్స్ అనేటివి తీసుకుంటాడు అన్నమాట. తీసేసుకొని వాళ్ళు ఏదన్నా చెప్పిళ్ళు అనుకోండి, దాన్ని మీ పైన ఇంప్లిమెంట్ అనేది చేసేస్తాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అండి. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే బ్యాడ్ నేచరు. అలా ఉండద్దు, మన ఓన్ డెసిషన్ ఉండాలి ఎవరిపైన. అరే మీరు ఓన్ పర్సన్ అండి, వాళ్ళ పర్సన్ కాబట్టి వాళ్ళకి ఏది అనిపిస్తుందో అలా ఉండాలి. ఎవరు ఏదో చెప్పిందని ఎవరి కోసమో కాదు కదండి మీ లైఫ్లోకి వచ్చింది అయితే. అట్లా థింకింగ్ అయితే చేయరండి. కానీ ఇప్పుడు తనకు అక్కడ థర్డ్ పార్టీ దగ్గర కొంచెం ప్రాబ్లమాటిక్గా అనిపించేసరికి తనకి ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నాకు వద్దు, నాకు ఫాస్ట్ లైఫే బాగుంది, నేను ఈ లైఫ్ని నాకు భారంగా అనిపిస్తుంది, నాకు నేను యుద్ధ వీరులాగా కష్టం చేయడం ఏంది అని మనసులో అక్కడ అందరినీ అంటే వేరే అదర్ పర్సన్స్ని ఏదైనా ఫ్యామిలీని ఇట్లా చూసినప్పుడు మీ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. చేసుకో తన మనసులో ఇప్పుడు మీ పైన స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారు. మీతోటి రీయూనియన్ కావడానికైనా, మీతోటి మాట్లాడడానికైనా, మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో నుంచి తీయడానికైనా, మీకు ఏదో న్యాయం చేయాలని అయితే ఆలోచనలు అయితే వస్తున్నాయి. ఓన్లీ ఆలోచనలు మాత్రమే వస్తాయి. మీకు జస్టిస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. పాజిటివ్ మోడ్లోకి అయితే వచ్చారు. మీ పైన వారికి ఇప్పుడు అంటే మీతోటి టైం అనేది స్పెండ్ చేసి మీరు వాళ్ళ పర్సన్ కదా అండి, కొద్ది రోజులు మీతోటి ఉండడం వల్ల ఇప్పుడు ఈ ఇప్పుడు వారికి ఉన్న సిచ్యువేషన్స్, అక్కడ ఉన్న క్యాండిడేట్స్, ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఏ పీపుల్ తోటి ఉంటున్నారో ఆ పీపుల్ దగ్గర కంటే నా పర్సనే బెటర్ కదా, ఆ లైఫే బాగుంది కదా, నేను తన దగ్గర నుంచి అన్నీ తీసుకునేవాడిని, తీసుకునేదాన్ని, నేను నా ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళకి నేనే అన్ని ఇవ్వాల్సి వస్తుంది, నా పర్సన్ని తనను హక్కుగా భావించి ప్రతిదీ నేను నా ఇష్టం వచ్చిన లెక్క ఒక జంతు ప్రవర్తన అనేది తన పైన నేను చూపెట్టాను, హ్యుమానిటీ అనేది లేకుండా అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. అంటే నా పర్సన్ పైన నేను అన్ని హక్కులు అలాగ చూపెట్టాను, కానీ వీళ్ళెవరో నా లైఫ్లోకి ఇన్వాల్వ్ చేసుకొని నా పైన వీళ్ళ అథారిటీ అనేది చేస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేయాలి, నాకేంటి ఆ మిగతా అంటే మీ మీ పర్సన్ ఎలా అంటే తన చుట్టుపక్కల ఎవరైనా హ్యాపీగా ఉంటే కూడా తను చూసి ఓర్చుకోలేరండి.
అంటే ఇప్పుడు తను ఏ విధంగా మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారంటే, ఇంతకంటే బెటర్ లైఫ్ ఉంటుందేమో, ఇంకెక్కువ డబ్బు వస్తుందేమో, ఇంకా అంటే తిన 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 మరిగిన నాలుక రకరకాల టేస్ట్ కోరుకుంటుంది అన్నట్టు ఈ ప అరే ఈ ప మీరు బోర్ కొట్టేసిల్లు అనమాట వాళ్ళకి. ఈ పర్సన్ కంటే ఇంకా బెటర్ ఎగ్జైట్మెంట్, బెటర్ ఫీల్ అనే టైప్లో ఇంకో పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ స్టోరీ మొత్తం రివర్స్ అయిపోయింది అనమాట. అయిపోయేసరికి మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ గురించి అయితే థింకింగ్ అనేది అయితే చేస్తూ ఉన్నారండి. ఆ లైఫ్ని ఆ రి అంటే అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి మళ్ళీ అక్కడ. అంటే మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఆన్ అండ్ ఆఫ్ లాగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషను, అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ కాబట్టి తనకు క్లారిటీ అనేది ఉండదు ఏ సిచ్యువేషన్ పైన. మళ్ళీ ఒకవేళ ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ ప్యాచప్ అయినా కూడా కంప్లీట్గా మీతోటి ఉంటాడు అని అయితే హోప్స్ లేదు అండి అలాంటి పర్సన్. ఓకే, తన మైండ్లో మట్టికే మీకు న్యాయం చేయలే చేయాలి, నా పర్సన్ దగ్గరికి వెళ్ళడానికి నేను స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నా, నాకు పాజిటివ్ థింకింగ్స్ వస్తున్నాయి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఇది ప్రాక్టికల్గా కాదండి. అంటే అది ఆలోచనల వరకే ఉంటాయి, అంటే తన థింకింగ్లో తన మైండ్ సెట్ వరకే. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా సిచ్యువేషన్ ఎవరైనా పర్సన్స్ కలిసి అనుకోండి, మళ్ళీ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేయడం అనేది జరిగి తన పాత లైఫ్లోకి మళ్ళీ వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఆన్ అండ్ ఆఫ్, ఏ లైఫ్ బెటర్గా ఉంటే ఆ లైఫ్ కావాలి. మీ మీ గురించి ఎవరైనా పాజిటివ్గా చెప్తే నా పర్సన్ గుడ్, నా పర్సన్ మంచిది అని చెప్తారు అక్కడ. ఒకవేళ ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ ఉన్నారు, తనని ఎవరైనా ఏదైనా బ్యాడ్గా అనుకుంటున్నారంటే నా పర్సన్ మంచిది కాదు, తన వల్లనే ఇలా జరిగింది సిచ్యువేషను అని మొత్తం మీ పైన నెట్టేసి తనని వాళ్ళు పాపమని, సింపతి అని, వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ తనకి ఏదైనా అవసరమైన నీడ్స్ వాళ్ళ దగ్గర నుంచి కావాలనుకోండి, మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఒక సింపతి అనేది కొట్టేస్తారండి మీ పర్సన్. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్ అయితే. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. నెగిటివ్ సిచ్యువేషన్లోకి అయితే పాజిటివ్ మోడ్లోకి అయితే మీ పర్సన్ అయితే వచ్చేస్తున్నారు. రెజనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. రీడింగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. Thank you all of you. ఇది ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి.